కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడు అనేక నిర్ణయాలు చర్చించి భావి తరాల భవిష్యత్తు కోసం కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఈ రోజు ఒకసారి మీరు ఆలోచిస్తే ఈ మహానాడు భవిష్యత్తుని ఒక దశ దిశ నిర్దేశించే విధంగా ఈ మహానాడు ఉండబోతుంది నేను ఒకే ఒక విషయం కుండే కార్యకర్తలకు నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రోజు మనం అందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైమ్ లో ఉన్నాం టెక్నాలజీకి మెచ్యూరిటీ వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఏమి అభివృద్ధి జరిగిందో రాబోయే ఇరవై రెండు సంవత్సరాల్లో అంతకంటే రెట్టింపు అభివృద్ధి జరిగే అవకాశం ఉంది దీనికి కారణం ఈ దేశంలో ఉండే ప్రజలే కారణం అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఆ దిశగా ఈ మహానాడు ఒక చరిత్రలో మిగిలిపోతుంది రెండే ఇరవై ఐదు కడప మహానాడు ఒక చరిత్ర తిరగ రాయడానికి దోహదం చేస్తుందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు